ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మిల్లెట్స్తో చేసిన ఇడ్లీ అండి, చిరుధాన్యాలతో చేసిన ఇడ్లీ. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయి. డైట్ చేసే వారికి కానీ షుగర్ ఉండే వాళ్ళకి కానీ ఇలా వారానికి ఒకసారి చేసుకొని తిన్నారంటే ఆరోగ్యంగా ఉంటారు. అయితే నేను ఎలా చేశానో ఏంటో అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం.
Welcome back to Revathi's kitchen and blogs. మన ఛానల్లో ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ మిల్లెట్స్తో ఈ దోశ కాకుండా ఇడ్లీ కూడా చేసుకోవచ్చు అనేసి ఇడ్లీ చేస్తున్నా అండి. మిల్లెట్స్ అంటే ఇక్కడైతే నేను రాగులు, అలానే సద్దలు, అలానే కొర్రలు, ఇలా మూడు రకాలుగా తీసుకుంటున్నాను. ఈ మూడు రకాలతో మనం ఇడ్లీ అయితే చేసుకోవచ్చండి. ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో అయితే చూసేద్దామా. ఇలా కరెక్ట్ మెజర్మెంట్స్తో చేసామంటే మనకు కరెక్ట్గా వస్తాయండి ఇడ్లీలు. చూడండి, ఈ సైజ్ కప్పుతో నేను ఒక కప్పు వరకు రాగులు తీసుకుంటున్నాను. అదేవిధంగా కొర్రలు, సద్దలు కూడా తీసుకోవాలి. ఇక్కడ అదేవిధంగా కొర్రలు ఒక కప్పు. మామూలుగా అయితే పిల్లలు తీసుకోరు కాబట్టి ఇలా కొత్తగా చేసి ఇచ్చారంటే పిల్లలు పెద్దలు అందరూ ఆరోగ్యంగా ఉంటారండి ఇలా చేసి పెట్టారంటే. అలానే ఒక కప్పు సద్దలు. ఇక్కడ మూడింటిని బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ ఇవి ఎన్ని ఉన్నాయో చూసేసుకుందాం. చూడండి, ఇలా ఒక కప్పు వరకు అయితే ఈ మిల్లెట్స్ అయితే తీసుకున్నాం కదా. ఇంకా హాఫ్ కప్పు వరకు మినపప్పు తీసుకోవాలి. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో ఈ మిల్లెట్స్ అన్నీ వేసుకున్నాం కదా. ఇవి అయితే ఒక రెండు మూడు సార్లు అయితే బాగా కడిగేసుకొని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలండి. మనం ఎంత బాగా నానబెట్టుకుంటే మనకు అంత బాగా త్వరగా జీర్ణం అయితే అవుతాయండి. కాబట్టి ఇలా నానబెట్టుకొని చేసుకోవడం వల్ల చాలా ప్రోటీన్స్ అందుతాయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెట్టారంటే. ఇలా రెండు సార్లు అయితే కడిగేసాను. మంచినీళ్ళు అయితే వేసేసుకొని ఒక నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. అదేవిధంగా మినప్పప్పును కూడా నాన అదేవిధంగా మినప్పప్పు హాఫ్ కప్ అయితే తీసుకున్నా అండి. ఒక బౌల్ తీసుకొని ఇందులో నానబెట్టుకోవాలి. ఇవి కూడా ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసి నానబెట్టుకోవాలి. ఇక్కడ రెండు సార్లు అయితే కడిగేసుకున్నాను. ఇక మంచినీళ్ళు అయితే వేసుకుని ఇవి కూడా నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒక ఐదు గంటల పాటు నానాక చూసారా, ఇలా మొత్తం అంతా బాగా నానుంటాయి. ఇప్పుడైతే ఈ వాటర్ అన్నీ వంపేసుకోవాలి ఫస్ట్ అయితే. అలానే ఒక హాఫ్ కప్పు అటుకులు అయితే తీసుకోవాలండి. మనం వేసుకునే ఒక పదిహేను నిమిషాల ముందు అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి అయితే కడిగేసి నానబెట్టుకోవాలి. మినపప్పు కూడా బాగా నానేయండి. సరే, ఇక వాటర్ అయితే వంపేసుకోవాలి. ముందుగా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఫస్ట్ మిల్లెట్స్ని ఒకటే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ రాగులు, సజ్జలు, అలానే కొర్రలు అయితే తీసుకున్నా అండి. నేనైతే రోజు ఒకే రకం కాకుండా ఇలా కొత్తగా మిల్లెట్స్తో ఇడ్లీ చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి.
కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం అంతా మెత్తగా అయ్యేట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా అయ్యే వరకు అయితే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. ఇలాంటి వెడల్పాటి బౌల్లో అయితే వేసుకున్నామంటే మొత్తం అంతా కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి. అలానే మినపప్పు కూడా వేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కొద్దిగా మినపప్పు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మినపప్పులో అయితే ఇక్కడ అటుకులు కూడా వేసి ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ మిశ్రమంలోకి ఇవంతా వేసుకోవాలండి. మనం అటుకులు వేయడం వల్ల ఇడ్లీలు సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి. మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని మార్నింగ్ వరకు ఫర్మెంట్ చేసుకోవాలి. బాగా పులియనియాలి. మొత్తం అన్ని మిల్లెట్స్ అయితే వేసి చేసాం కాబట్టి చాలా బాగుంటాయి. ఇలా మొత్తం అంతా కలిసేట్టు కలిపేసుకోవాలి. చూసారా, దోశలే కాకుండా మిల్లెట్స్తో ఇడ్లీలు కూడా ఇలా చేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా కలిపేసి పెట్టుకొని మార్నింగ్ అయితే మనం మిగతా ప్రాసెస్ చూసుకోవాలి. చూడండి, మార్నింగ్ కల్లా మనకు బ్యాటర్ అయితే ఎలా రెడీ అయిందో. మిల్లెట్ ఇడ్లీ చేసుకోవడానికి కోసం అనేసి ఇక్కడ ఇడ్లీ పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా సాల్ట్ అయితే మనకు తగినంత సాల్ట్ అయితే వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోవాలి. వంట సోడా అయితే అవసరం లేదండి, బాగా పులిసింది కాబట్టి. ఇలా మొత్తం అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మనం ఇడ్లీ పెట్టుకునే గంట ముందు ఇలా ఉప్పు కలిపి పెట్టుకుంటే సరిపోతుంది. ఇందులో పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమోటా చట్నీ అయినా ఏదైనా చాలా బాగుంటుందండి. ఒక పల్లీ కొబ్బరి చట్నీ ఎలా చేయాలో అయితే చూసేద్దామా. పల్లీ కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూసేద్దామా. ఒక హాఫ్ కప్పు పల్లీలు, హాఫ్ కప్పు పచ్చి కొబ్బరి అండి. పచ్చి కొబ్బరితో టేస్ట్ చాలా బాగుంటుంది చట్నీ. అలానే ఒక టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్ది ఒక రెండు వెల్లుల్లి వెల్లుల్లి రెబ్బలు. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి పల్లీ చట్నీ. ముందుగా ఒక కళాయి అయితే పెట్టుకొని ఫస్ట్ గుడ్డలు అయితే వేయించుకోవాలి. ఇలా దూరగా వేయించుకొని ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. పల్లీలు చల్లారేలోపు మనం ఇవి మీ టమోటో, ఆనియన్స్ అన్నీ మగ్గించుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని అన్నీ మగ్గించుకోవాలి. టమోటో, ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఈజీగా సింపుల్గా ఇలా చేసుకోవచ్చండి.
చట్నీ అయితే త్వరగా అయిపోతుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. చూడండి, ఇలా బాగా మగ్గించుకోవాలి. ఇంకా చివరగా కొత్తిమీర కొద్దిగా పుదీనా వేసుకున్నామంటే టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మగ్గాక కొత్తిమీర కొద్దిగా పుదీనా ఇలా వేసుకున్నారంటే మొత్తం అంతా బాగా మగ్గాక స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో ముందుగా కొబ్బరి ముక్కలు అలానే పల్లీలు వేయించుకున్నాం కదా, పల్లీలు కూడా ఇందులో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న ఈ మగ్గించుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. తగినంత సాల్ట్ అలానే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పల్లీ చట్నీ అయితే రెడీ. చట్నీ అయితే చూసారా, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో అయితే వేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నాం. చూడండి, ఇలా ఒక బౌల్లో అయితే వేసేసుకొని పోపు అయితే పెట్టేసుకున్నామంటే చట్నీ అయితే రెడీ. చూడండి, ఇలా పోపు అయితే వేసేసుకున్నామంటే మనకు పల్లీ చట్నీ అనేది. ఇడ్లీ పెట్టుకోవడానికి అయితే ఇడ్లీ పాత్ర తీసుకున్నాం. ఇలా ఇలా ప్లేట్లు అయితే తీసుకుని ఇందులో ఆయిల్ అయితే వేసుకు రాసుకోవాలి. ఇలా చూడండి, ఇక ఇడ్లీలు అయితే ఇలా పెట్టేసుకోవాలి. కొద్ది కొద్దిగా పెట్టుకోవాలి, ఎందుకంటే కొద్దిగా పైకి పొంగితే కష్టము. ఇలా మిగతా కూడా అన్ని ప్లేట్లు అయితే ఇలానే పెట్టుకోవాలి. మనం ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకున్నామంటే మిల్లెట్ ఇడ్లీ అయితే రెడీ అయిపోతుందండి. ఇలా ఇడ్లీ అయితే మొత్తం అన్నీ పెట్టేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో ఇలా వాటర్ అయితే వేసుకొని ఇడ్లీలు అయితే ఇలా పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇడ్లీ అయితే ఇలా ఉడికాయి. ఇంకా ఇవైతే తీసేసుకోవడమే. చూడండి, ఇడ్లీ అయితే ఇలా ఉడికాయి మెత్తగా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవి చల్లారాక కొద్దిగా బాగా వస్తాయి. చూడండి, ఇలా సాఫ్ట్గా ఇడ్లీ అయితే రెడీ అయిపోయాయి. ఇంకా ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసేసుకుందాం. అయితే ఇలా కుక్ అయ్యాయండి. ఇప్పుడైతే ఒక ప్లేట్లో ఒక స్పూన్తో అయితే ఇలా తీసుకున్నామంటే ఇక్కడ ఒక వేడిగా ఉన్నప్పుడు ఇవి త్వరగా రావు, కొద్దిగా చల్లారాక చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ చిరుధాన్యాలతో చేసిన ఇడ్లీ అండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. వారానికి ఒకసారైనా ఇలా చేసి పెట్టారంటే ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఉంటారు, అలానే ఇష్టంగా తింటారు కూడా అండి.
ఇక్కడ ఇప్పుడైతే ఒక ప్లేట్లో అయితే ఇలా సర్వ్ చేసుకున్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మిల్లెట్ ఇడ్లీ అండి. ఇవైతే టేస్ట్ మటుకు అద్దరిపోతుంది. ఇడ్లీ తినని వాళ్ళు కూడా తినే తింటారండి, అంత టేస్టీగా ఉంటాయి. అలానే ఇందులో పల్లి కొబ్బరి చట్నీ అయితే చేశాను, చాలా సూపర్గా ఉంటుంది. చూడండి, ఇలా పల్లి కొబ్బరి చట్నీ కూడా చేసేసాను. ఒక టేస్ట్ అయితే చేసేద్దాం. చూడండి, లోపల ఎంత ప్లఫీగా చాలా అంటే చాలా టేస్టీగా అయితే వచ్చేయండి. ఒకసారి తిన్నారంటే మర్చిపోరు, అంత టేస్టీగా ఉండే మిల్లెట్ ఇడ్లీ అండి ఇవైతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.